స్తోత్రము, ఘనత, మహిమ ప్రభావములను కలుగును గాక. ఉదయం అంతటిలో తన కాపుదలిచ్చి ఈరోజు మన యొక్క ప్రయాణాల్లోనూ, మన యొక్క వ్యాపారాలలోనూ, మన యొక్క డ్యూటీల్లోనూ మన ప్రభు మనకు సహాయం చేసి తన కార్యమును మన ఎడల జరిగించి ఈ రాత్రి సమయాన్ని దేవుడు మనకిచ్చినాడు. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి సమయంలో మనము దేవుని దివ్యవాక్యాన్ని విందామండి. ప్రభు సహాయాన్ని పొందుకుందాం. మీలో ఎవరైనా ప్రార్థన అవసరతలు కలిగి ఉంటే తెలియచేయండి. వాటి కొరకు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మనము అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోనేటువంటి కొన్ని విషయాలు ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈ రాత్రి 4వ వచనము నుండి కొన్ని వచన భాగాలు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము నుండి, క్షమించండి, 3వ అధ్యాయము 4వ వచనము నుండి. ఒకడు నేను పౌలు వాడును, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలు ఎవడు? పరిచారకులే గదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపనివారమై ఉన్నాం. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. ఈ రాత్రి కాల సమయంలో చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. అపోస్తులుడైన పౌలు కొరింథీ వారితో వారుకున్న స్థితిని బట్టి మాట్లాడుతున్నారు. ఏమంటే, ఒకడు నేను పౌలు వాడునని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా అని అడుగుతున్నాడు. 3వ వచనంలో శరీర రీతిగా నడుచుకున్నారు కాబట్టి మీరు శరీర సంబంధులు అన్నారు. 4వ వచనంలో వీరిని ప్రకృతి సంబంధులు అన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మనం కొరింథీ వారి యొక్క స్థితిని బట్టి మన సంఘంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తులో మనం ఎలా నిలబడాలో పౌలు గారు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాస విషయంలో మన స్టాండర్డ్ ఏంటి, మన స్థితి ఏమిటి అనేది పౌలు గారు తెలియజేస్తూ ఇక్కడ 9వ వచనములో మాట్లాడుతున్నాడు. మేము దేవుని జత పనివారము, మీరు దేవుని వ్యవసాయము, మరియు మీరు దేవుని గృహమునయ్యి ఉన్నారు. దేవుని గృహం ప్రకృతి సంబంధమైంది కాదు కదా, అలాగే శరీర సంబంధమైంది కాదు కదా. దేవుని వ్యవసాయము, దేవుని గృహము, దేవుని ఆలయము 16 వచనములో మాట్లాడుతున్నాడు. మనము దేవుని దండు 9వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఈ 10వ వచనంలో మీరు క్రీస్తు, 11వ వచనములో క్రీస్తు పునాది అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని జీవము కలిగిన సంఘమునకు ఉన్నటువంటి పేర్లు ఇవి. దేవుని వ్యవసాయమని, దేవుని గృహమని, క్రీస్తు పునాదని, దేవుని ఆలయమని, దండని ఇట్లా చెప్పినాడు. ఇలాగ ఉండవలసినటువంటి కొరింథీ సంఘం వారు ఎలా ఉన్నారంటే ప్రకృతి సంబంధులైన వారుగా ఉన్నారు. గత వారాల్లో మీకు తెలియజేశాను. ప్రకృతి సంబంధి అంటే దానికి అర్థం ఆత్మను నలిపేసిన వాడు, పరిశుద్ధాత్మ దేవుడు హృదయములో దుఃఖపడుతూ ఉన్నాడని అర్థం అండి. దుఃఖపడుతూ ఉన్నాడు. వీరు పరిశుద్ధాత్ముని సన్నిధి నుండి లేక ఆయన నడిపింపు నుండి వేరైపోతే ఖచ్చితంగా వారు ఆత్మ నుండి తొలగిపోయారని యూదా పత్రికలో ఉన్నటువంటి మాటలను మీకు తెలియజేశాను. కాబట్టి కొరింథీ వారు ఈ రీతిగా నిజంగా ఉన్నారని పౌలు చెప్పట్లేదు. ఏమని చెప్తున్నాడంటే అలాగా ఉన్నవారు కారా, కాబట్టి మీరు దేవుని వ్యవసాయము, దేవుని గృహము, దేవుని ఆలయము, దేవుని దండు కాబట్టి మీరు మార్చుకోండి, మీ హృదయాలు మార్చుకోండి, మీ తలంపులు మార్చుకోండి అని పౌలు గారు తెలియజేస్తూ, నేను ఎవరిని అలాగే అపోల్లో ఎవరు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి నేనైనా అపోలో అయినా దేవుని జత పనివారమే. మేమైతే పనిచేశాము. 6వ వచనములో వృద్ధి కలగ చేసిన వాడు దేవుడే. కాబట్టి దేవునిలోనే ఉన్నది కానీ నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదంటున్నాడు. ఏమీ లేదంటున్నాడు. ఈ రాత్రి వేళ గమనించండి, దైవజనుడు దేవుని పనివాడంతే. అతనిలో ఏమీ లేదు, ఆయన పని చేస్తున్నాడు. వృద్ధిని కలగ చేసేవాడు, ఆత్మలను రక్షించువాడు, ఆత్మలను దగ్గరికి చేర్చేవాడు ఆయనే. ఆయనే చేస్తున్నాడు అంతా కూడా. ఇక్కడ కొరింథీ వారు అలాగా లేరు. ఎలా ఉన్నారో మనము 3వ అధ్యాయము 21 వచనంలో చూడండి. కాబట్టి ఎవడును మనుషుల యందు అతిశయింపకూడదు. కొరింథీ వారు మనుషుల యందు అతిశయిస్తున్నారు. దేవుని యందు అతిశయించి దేవుని వ్యవసాయముగా, దేవుని గృహముగా, దేవుని ఆలయముగా, దేవుని యొక్క దండుగా ఉండవలసిన వీరు అలా లేరు, అలా లేరు. మరి వీరు మనుషుల యందు అతిశయిస్తున్నారు. దానికి కారణం మొదటి అధ్యాయం 11వ వచనం, నా సహోదరులారా, మీలో కలహములు కలవనియు మిమ్మును గురించి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. మీలో ఒకడు నేను పౌలు వాడును, ఒకడు నేను అపోలో వాడును, మరి ఒకడు నేను కేఫా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడినని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము అన్నాడు. చూడండి, వీళ్ళు ఎలా ఉన్నారు? పౌలు మనుషుడే, అపోలో మనుషుడే. పౌలు మనుషునులాగా కొందరు ఉన్నారు. కాబట్టి మనము క్రీస్తు వారంగా ఉండాలి సుమా. నేను సేవకుడుగా ఉన్నాను, నేను ఎవరిని? ఒక మనుషుణ్ణే. నేను క్రీస్తు బోధను బోధిస్తున్నానే తప్ప నేను క్రీస్తును కాను. నాయందు అతిశయపడితే వారు శరీర సంబంధులుగాను ప్రకృతి సంబంధులుగాను మారిపోయే ప్రమాదం ఉంది. పౌలు అదే చెప్తూ ఉన్నాడు, మీలో కలహాలు ఇవే, మీలో కలహాలు, మీరు దేవుని వారుగా లేరు.
పౌలు వాడినని కొందరు చెప్పుకుంటున్నారు, కేఫా వాడినని కొందరు చెప్పుకుంటున్నారు. ఇదే మీలోనున్న వివాదం. మేము దేవుని జత పనివారమే తప్ప, మేం పనివాళ్లమే తప్ప, జీతగాళ్లమే తప్ప, మేం చేసిన కష్టం కొలది మేము జీతం పుచ్చుకుంటాం, లేకపోతే నష్టం తగిలితే మేము శిక్ష అనుభవిస్తాము అంటున్నాడు. మా యందు మీరు అతిశయపడవద్దు అంటున్నాడు. 10వ వచనం అండి, 3వ అధ్యాయం 10వ వచనం. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగా కట్టబడుచున్నాడో జాగ్రత్తగా చూసుకోండి. వీళ్ళు ఎలా చూసుకోవట్లేదు. ఈ రాత్రి మీరు జాగ్రత్తగా ప్రభు పునాది మీద, ఆ బండ మీద ఎలా కట్టుకుంటున్నారో, కట్టబడుతున్నారో జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమంటున్నారంటే, వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసు క్రీస్తే. ఆ పునాది మీద మనం కట్టాలి. అపోస్తలులు క్రీస్తు పునాది అయి ఉన్నారు. దాని మీద మనము కట్టబడుతున్నాం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయములో మనం ఆత్మ సంబంధమైన మందిరముగా అభివృద్ధి పొందుతున్నాము. మనము పునాదులో రాళ్ళు వలె చెక్కబడి అతకబడ్డామండి. ఏమండి, గోడలోనే రాయి స్వేచ్ఛగా ఉండదు. గోడలో రాయి అతకబడింది అలాగనే ఉంటుంది. స్వేచ్ఛపరులు శరీర సంబంధులు, ప్రకృతి సంబంధులు. మీరు పాత నిబంధనలో రూతు గ్రంథమందు నయోమిని, వార్పను, రూతును గమనించండి. నయోమి కోడలు ఇరువురు రెండు భావాలలో కనపడతారు. వార్ప ప్రకృతి సంబంధి, మనుషులు యందు అతిశయించబడేది. మరి రూతు ఆత్మ సంబంధి. ఆత్మ సంబంధి కాబట్టి నయోమి యొక్క దేవుడు గొప్పవాడు. నయోమి యొక్క నాయకత్వములో నేను నడుస్తాను. నా జీవితం మోడుబారింది, కానీ నయోమి దేవుడు గొప్పవాడు. నయోమి దేవుడు నన్ను సిగిరింపజేస్తాడు.
నేను ఆయనతోనే ఉంటాను, మా అత్తగారితోనే ఉంటానని నయోమి నడిపింపులో ఉన్నది. దైవజనులు నడిపింపులో ఉండని వారు, వ్యతిరేకించేవారు, నువ్వు ఇలా నడిస్తే నేను ఉంటాననేవారు, నీ నడిపింపు మాకు అవసరం లేదు, మేము చెప్పినట్టుగా నువ్వు నడాలనేవారు. ఈ రోజుని వార్పా వంటి వారు, వార్పా వంటి వారు ఈ ప్రకృతి సంబంధి లాంటి వారు. కానీ పౌలు ఏమంటున్నాడంటే, మీరు ఎలా కట్టబడుతున్నారో చూసుకోండి అంటున్నాడు. జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు 3:10లో కొరింథీ వారితోటి. మీరు శరీర సంబంధుల్లాగా కట్టబడుతున్నారా, ప్రకృతి సంబంధంలాగా కట్టబడుతున్నారా? మొదటి 3వ అధ్యాయం మొదటి వచనంలో మీరు ఆత్మ సంబంధులే, కానీ మీరు ఎలా అమర్చబడుతున్నారు జాగ్రత్తగా, ఎలా చెక్కబడుతున్నారు జాగ్రత్తగా, క్రీస్తు పునాదులోనికి మీరు ఎలా చేర్చబడుతున్నారు జాగ్రత్తగా చూసుకోండి అంటున్నారు. ఈ రోజున అలా లేరు. కొరింథీ వారు ఉన్నట్టుగా చాలా సంఘాల్లో ఉన్నారు. అందుకనే సంఘాలు ఐక్యత లేవు, ముక్క చెక్కలైపోతున్నాయి. దేవుని వాక్యానికి, క్రీస్తు పునాదికి ప్రాధాన్యత లేదు. పౌలు అంటున్నాడు, నేను పనిచేశానంతే, శిల్పకారుని వలె పనిచేసి తినంతే. కాబట్టి మీరు ఎలా కట్టబడుతున్నారో జాగ్రత్తగా చూసుకోండి. పునాది మాత్రం ఒకటే ఉంది, వేయబడింది అది, అది తప్ప మరి యొక్క పునాది లేదు. మరి ఎవరునూ వేయనేరరు. ఆ పునాది యేసుక్రీస్తే. ఆ పునాది యేసుక్రీస్తే. ఆనాడు అపోలో అయినా, ఆనాడు పౌలైనా, ఆనాడు పేతురైనా, నేడు నా వరకు కూడా ఆ పునాది మీదనే ప్రతి వారు కట్టాలి. ఇష్టమొచ్చిన పునాదులు వేస్తున్నారు, ఇష్టమొచ్చినట్టుగా సంఘాలు నిర్మాణం చేసుకుంటున్నారు. ఇందులో ఆ సంఘాల్లోనికి వెళ్ళిన విశ్వాసులకి ఏమి ఇబ్బంది లేదండో. అందులో నడిపిస్తున్నారే వారికి రెండు తీర్పులు. సాధారణమైన తీర్పు ఒకటి, కఠినమైనది కాదండి, మరీ కఠినమైన తీర్పు. ఈ రాత్రి గమనించండి, ప్రభువాక్యం తెలియజేస్తుంది, ఒకే పునాది, ఒకే విశ్వాసం, ఒకే బాప్తీసం, ఒకే నడిపింపు. అపోస్తుల బోధలోనే ఉండాల, ఆయన నడిపింపులోనే ఉండాల. అలా ఉండని వారు ఎందరో ఉన్నారు. ఇక 12 నుండి ఇక్కడ మనం గమనిస్తుంటుండగా 15 వచనముల వరకు గమనిస్తే ఇక్కడ దైవజనులు ఎలాగ కష్టపడతారో వారి పనిని నిలిచి ఉంటే వారికి బహుమతి ఉంటుంది. లేకపోతే తన మట్టుకు తాను ఏదో అగ్నిలోనికి వెళ్ళిపోతున్నప్పుడు లాగినట్టుగా ప్రభు లాగుతాడు. అంటే ఆ రక్షణ పొందుకొనుట, రక్షించబడుట కష్టమైపోతుందని అర్థం. ఇక 16 వచనానికి వద్దాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారు, ప్రకృతి సంబంధులుగా నడవకండి, మనుషుల యందు అతిశయించకండి అంటున్నాడు. ఇక 18వ వచనం, ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్లు అతడు లోక సంబంధంగా ఎలా ఉండాలంటున్నాడు? ఎర్రివాడు కావలెను. నేను గొప్పవాణ్ణి, అలాంటి వాడిని, ఇలాంటి వాడిని కాదు, ఎర్రివాడుగా ఉండండి. అప్పుడు దైవ జ్ఞానాన్ని కలిగి ఉంటా. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు దృష్టికి వెరితనమే కదా. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ ప్రసంగమంతా కూడా అపోస్తులైన పౌలు మరి కీర్తనల గ్రంథం 94వ కీర్తన బేసిక్ చేసి చెప్తున్నాడు కొరింథీ విశ్వాసులు కండి. 94వ కీర్తనలో ఒక భాగాన్ని మనం చదువుకోవటానికి వెళ్దాం. మీరు కూడా బైబిల్ తెరవండి వీలుంటే. 94వ కీర్తన వచ్చిన భాగము 11వ వచనం. నరుల ఆలోచనలు వ్యర్థములన్నీ యెహోవాకు తెలిసి ఉన్నవి. చూసారండి, ఈ భాగాన్ని తీసుకొని పౌలు గారు కొరింథీ వారికి, మీరు మనుషులు యందు అతిశయిస్తున్నారు, నరుల ఆలోచనలో ఉన్నారు, నరుల ఆలోచనలు వ్యర్థము అని 20 వచనంలో ఏమంటున్నాడంటే, మొదటి కొరింథీ 3వ అధ్యాయం 20 వచనంలో, జ్ఞానులను వారి కుయుక్తులో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానులు యోచనలు వ్యర్థములని ప్రభువునికి తెలియనని వ్రాయబడి ఉన్నదని కొరింథీ వారితో చెప్తూ ఈ ప్రసంగాన్ని అంతటిని చేస్తున్నాడండి. ఇలా చేసి కంప్లీట్ చేస్తున్నాడు, ఆ అంశాన్ని ముగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవడను మనుషులు యందు అతిశయింపకూడదు. మీరు మనుషులు యందు అతిశయింపవద్దు. ఏమంటున్నాడు చూడండి, సమస్తమును మీవే అంటే అందరి కలిపి, అంతేగాని ఎవడో ఒక్కడు అని కాదు. కాబట్టి పౌలైనను, అపోలో అయినను, కేప అయినను, లోకమైనను, జీవమైనను, మరణమైనను, ప్రస్తుతమందున్నవైనను, రాబోవైనను సమస్తమును మీవే అంటున్నాడు పౌలు.
మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. 3వ అధ్యాయాన్ని ముగిస్తున్నాడు. వీరిని ఆత్మ సంబంధులుగా హెచ్చరిస్తున్నాడు. ఈ హెచ్చరిక వీరి జీవితంలో నెరవేరిందండి. కొరింథీ వారు మార్చబడ్డారు. ఈ రాత్రి వింటున్న మీరు కూడా ఆత్మీయులుగా ఉండండి సుమా, శరీర సంబంధులుగా ఉండవద్దు, ప్రకృతి సంబంధులుగా ఉండవద్దు, ఆత్మీయులుగానే ఉండండి. ఆత్మీయులుగా ఉన్నప్పుడు మీరు క్రీస్తు వారవుతారు. మీరు క్రీస్తు వారవుతారు. ఆత్మీయులుగా లేనప్పుడు మీరు ప్రకృతి సంబంధులుగానే ఉండగలుగుతారు. ప్రకృతి సంబంధులుగా ఉన్నవారు సంఘాల్లో, కుటుంబాల్లో, వాక్యములో అన్నిట్లోనూ భేదాలు కలిగి ఉంటారు. వారు ప్రభు మాటకు విధేయత చూపించరు. పౌలు వీరిని సరిచేసి విధేయులుగా మారుస్తున్నాడు. చక్కని సత్యాలు వీరికి బోధ చేస్తూ వచ్చినాడు. వాళ్ళు మారు మనసు పొందుతున్నారు. ఈ రాత్రి మీరు మారు మనసు పొందండి. ఈ రాత్రి కాల సమయంలో మీరు దేవుని వాక్యాన్ని విన్నారు. ఈరోజు రాత్రి మనం ఈ వాక్యాన్ని విన్నాము. ఈ వాక్యం ద్వారా మనము సత్యాన్ని తెలుసుకున్నాం. కాబట్టి ఈ జూలై 22వ తారీఖు రాత్రి సమయమున దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కొరకు నేను ప్రార్థిస్తాను. మీ ప్రార్థన మనవులు తెలియజేసుకొనవచ్చు. ప్రార్థన. మహాగణుడైన మా పరమందున్న తండ్రి, ఉదయము నుండి మమ్మలను కాపాడి ఆదరించి మీ కృపలో దీవించి మీ సహాయము నాకు మాకు అనుగ్రహించి నా తండ్రి రాత్రి కొరింథీయులకు రాసిన పత్రికలో నుండి 3వ అధ్యాయమును వివరంగా మాకు తెలియజేసినందులకు స్తోత్రములు ఘనత చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాల సమయంలో ఎవరు ఏ బలహీనతలతో ఉన్నారో వారికి మీ ఆరోగ్యం దయచేయండి. కుటుంబ సమస్యలతో ఉన్నారో విడుదల కలిగించండి. నాయన, సరిహద్దుల వివాదాలు, భూమి సంబంధమైన గొడవలతో ఉండి చింతతో దిగులుతో ఉన్నారో ఆత్మీయులు ఆ గొడవలకు వెళ్లకుండా సొత్తు పోయినా పర్వాలేదు, మా పవిత్రత మేము కాపాడుకుంటామన్న నైజంలో వారు ఉండుటకు సహాయం చేయండి. వారి సొత్తు వారు కొండుటకును సహాయం చేయండి. వారి పట్ల మీరు యాజ్యమాడండి. మరి శత్రువులను మిత్రులుగా చేయండి. జగడ మాడేవారిని సమాధానపరులుగా చేయండి. ఈ రాత్రి నాయన నీ నామంలో ఏ కుటుంబాల్లో అయితే నాయన భార్య భర్తల మధ్యనే, పిల్లల మధ్యన మీరు లేరో, వారింటిలో సాతానుడు కనుక ఏలుతూ ఉన్నాడేమో, ఈ రాత్రి వారిని దర్శించి ఇడిపోగలిగుతున్నట్టు పోవాలనుకున్న ఈ కుటుంబాలను, చెదిరిపోతున్న ఈ కుటుంబాలను మరలా ఐక్యతపరచండి నాయన. నాయన మీరు నీరు కట్టి ఫలింప చేయండి నాయన. తిరిగి మరలా అపవాదిని వీరి కుటుంబాలలోనికి రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. గల్ఫ్ దేశాల్లో మా సహోదరులను దర్శించండి తండ్రి. ఈ ఉదయం నుండి సాయంత్రం వరకు వారికి తోడుగా ఉన్నావు. ఈ రాత్రి వారికి నాయన సుఖ నిద్ర అనుగ్రహించండి. నీ పిల్లల అవసరతలు ఏమైతే ఉన్నాయో, సహోదరుల అవసరతలు ఏమైతే ఉన్నాయో, ఈ గల్ఫలో కుటుంబాలు ఉన్నాయి, కుటుంబాలలో ఉన్నటువంటి అవసరతలు ఏమైతే ఉన్నాయో అవన్నీ మీ నామములో తీర్చండి, సహాయం చేయండి. నీ బిడ్డలు నీ యందు విశ్వాసంతో ప్రార్థిస్తూ, బైబిల్ని ధ్యానిస్తూ ఆరాధనకు వెళ్తూ ఉన్నారు. నీ బిడ్డలను బలపరచండి ఆయన. ఈ రాత్రి స్థానిక జీవము కలిగిన మీ సంఘాన్ని మీరు దీవించండి నాయన. కాలనీలో ఈ సంఘము స్థాపించబడి ఉంటుండగా మీ సంఘ సరిహద్దులను విశాలపరచమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, మరి కేసుదాసుపాలెంలో ఉన్న సంఘాన్ని అక్కడున్న విశ్వాసుల కొరకు మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తూ వస్తున్నాం. బలపరచండి నాయన. నాయన పి గన్నవరం అందున్న సహోదరులు సువార్తరాజు గారు నడిపిస్తున్న స్థానిక సంఘాన్ని మీ కృపలోనే బలపరచుమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తున్నాం. నా తండ్రి, నీ పనివారమైన మాకు ఇంకను సంఘాలు ఇవ్వండి నాయన. కొత్తాటలో ఉన్న సంఘాన్ని కూడా పరిచర్య జరుగుతుంటుండగా ఆత్మీయంగా బలపరచుమని ప్రార్థిస్తున్నాం. నానా బేతేల్ క్రిస్టియన్ అసెంబ్లీ పేరు పెట్టబడిన స్థానిక సంఘములో కాస్త నాయన అసమాధానం వచ్చింది. వారు నాయన తిరిగి మరలా కట్టబడుటకు సహాయం చేయండి నాయన. మీ నామములోనే ప్రతి సంఘములో నీ నడిపింపు దయచేయండి, నీ కృప దయచేయండి. లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, అలాగే ఫేస్బుక్ ద్వారా వినుచున్న ప్రియ సహోదరులను సహోదరులను నిండారుగా దీవించండి. వారి కుటుంబాలలో గొప్ప మేలులు చేయండి, ఆశీర్వాదాలు అనుగ్రహించండి నాయన. మేము మీ వాక్యం విన్నాము, లోబడుతున్నాం నాయన. కొందరు లోబడటం లేదు, లోబడే భాగ్యము దయచేయండి. లోబడిన మేము అనేకులుగా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించే భాగ్యము దయచేయండి.
ఈ రాత్రి మమ్మల్ని దీవించండి. మీ మాటలు నాలోను అందరిలోనూ నాటండి. ఈ మాటలు సాతానుడు ఎత్తుకుపోకుండానట్లు మా చుట్టూ కంచి ఉంచండి. మా కుటుంబాలన్నీ దీవించండి. యేసు క్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ రాత్రి ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసు క్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక, ఆమేన్. ఈ రాత్రి లైవ్లోనికి వచ్చి మరి విని వెళ్ళిన వారందరికీ ప్రభునామన వందనాలండి. అందరికీ వందనాలు. ప్రభు దీవించును గాక, ఆమేన్.